అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to E R stories. ఈరోజు కథ మది మెచ్చిన చెలి. అంజు, మరిప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు అన్నాడు సిద్ధు. ఇప్పుడు ఏం చేయాలో నాకేం తోచట్లేదు. ఆయనని ఎలా ఫేస్ చేయాలో అర్థం కావట్లేదు అని శూన్యంలోకి చూస్తూ తెలియకుండానే కన్నీళ్లు జారిపోతుంటే హర్ష ప్రేమ గుర్తొచ్చి ఆమెని ఉక్కిరి బిక్కిరి చేస్తోంది. మరి హర్షితని చూడకుండా నువ్వు ఉండగలుగుతావా? ఉండలేను సిద్ధు అన్నట్లు తల అడ్డంగా ఊపింది. మరిప్పుడు పాప ఆయన చేతిలో ఉందిగా, ఏం చేయాలనుకుంటున్నావు? క్షమించమని వేడుకుంటాను. ఆయన కరిగే టైప్లా కనిపించట్లేదే. క్షమించే వరకు వదలను. ఇంట్లో నుండి గెంటేస్తే? అంత రాక్షసుడేం కాదు. నాకు చిన్న చీమ కుట్టినా తట్టుకోలేని మనస్తత్వం అతనిది. కోపం ఎక్కువే, ప్రేమ ఇంకా ఎక్కువ. ప్రేమ సముద్రమైతే కోపం ప్రళయం. ఎంత ప్రళయమైనా ప్రేమ అనే పదానికి లొంగిపోవాల్సిందే. ప్రళయకాల రుద్రుడికి కోపం వచ్చి శివతాండవం చేస్తున్నప్పుడు ఈ విశ్వమంతా ఎక్కడ నాశనమవుతుందో అన్న భయంతో పార్వతీదేవి తన ప్రేమ కరుణతో సమస్త జీవులకి ఆధారమైన లోకాల నేలే శివుడిని శాంతింపజేసింది. తన ప్రేమ మాత్రమే లోకాధిపతి శివుడే శాంతించినప్పుడు ఆయన పుట్టించిన మనం ఎంత అనింది చాలా కాన్ఫిడెంట్గా. సిద్ధు అంజలిని చూస్తూ, ఆల్ the best Anju, నీకు ఎలాంటి కష్టం వచ్చినా ఈ అన్నయ్య ఉన్నాడు అన్న సంగతి మాత్రం మర్చిపోకు. అంత అవసరం రాదనుకుంటున్నా సిద్ధు, ఎందుకంటే నేను ఆయనకి చెప్పకుండా వచ్చినప్పుడే నా జాడ తెలుసుకొని మరీ నా మంచి చెడులు చూశారు. ఇప్పుడు కావాలని ఆయన దగ్గరికి వెళ్తే దూరం పెడతాడని ఎలా అనుకుంటాను అంటూ వస్తా, ఇక నీ అవసరం రాదేమో అని సిద్ధుకి నమస్కారం చేసి అక్కడి నుండి ఆమె ప్రయాణం మొదలుపెట్టింది. వెళ్తున్న అంజలిని చూసి సైడ్ స్మైల్తో చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు సిద్ధు. కార్లో హర్ష దగ్గరికి బయలుదేరింది అంజు. ఆమె మెదడులో ఎన్నో వేల ఆలోచనలు ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. ఎక్కడుంటాడో ఆమెకు తెలియట్లేదు. ఎటు వెళ్ళాలో కూడా అర్థం కాని పరిస్థితి ఆమెది. మొబైల్ ఓపెన్ చేసి గూగుల్లో హర్షవర్ధన్ అని టైప్ చేయగానే ఆయన గురించిన డీటెయిల్స్ అన్నీ రావడంతో అంజు ఫేస్లో నవ్వు వచ్చి చేరింది. ఆమె అనుకున్న స్థాయికి ఎదిగాడు అన్న గర్వపు నవ్వు ఆమె పెదవులపై. హర్ష లొకేషన్ ఓపెన్ చేయగానే లొకేషన్ ఎటువైపు చూపిస్తుందో అటు కార్ని టర్న్ చేస్తూ వెళ్ళిన అంజలికి రెండు గంటలు పట్టింది. ఇక కళ్ళు చెదిరిపోయే విల్లా కనిపిస్తుంటే గుడ్లు పెద్దవి చేసి శిలలా మారిపోయింది అంజు. అతని విజయానికి ఆమె గుండె గాలిలో ఎగురుతుంటే నా హర్ష ఇంత గొప్ప వ్యక్తి అయ్యాడా అని సంతోషం ఆమెను నిలవనివ్వట్లేదు. ఇంటి ముందు ఆగిన కార్కి సెక్యూరిటీ అనుమానంగా దగ్గరికి వచ్చి, ఎవరమ్మా మీరు, ఎవరు కావాలి అన్నారు దబాయిస్తున్నట్లు.
సార్ కావాలి. ఏంటమ్మా సారా? అపాయింట్మెంట్ ఉందా? అపాయింట్మెంట్ ఉంటేనే లోపలికి పంపిస్తామని చెప్పాడు. లేదండి, ఆయనకి నేను బాగా తెలుసు. లేదమ్మా, ఎంత కావాల్సిన వాళ్ళైనా అపాయింట్మెంట్ ఉంటేనే లోపలికి పంపిస్తాం, అది సీఎం అయినా సరే. ఇలా కావాల్సిన వాళ్ళమని చెప్పి లోపలికి పంపిస్తే మా జాబ్లు ఊడిపోతాయి అన్నాడు సెక్యూరిటీ. ప్లీజ్ అండి, నన్ను లోపలికి పంపిస్తే ఆయన ఏమీ అనరు, నేను చెప్పేది ఒక్కసారి వినండి. లేదమ్మా, అస్సలు వినం, ఎందుకంటే పంపించాక మా జాబులు పోతే మేము ఎవరికి చెప్పుకోవాలి అని నిర్దాక్షిణ్యంగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆమెతో మాట్లాడటం అనవసరం అనుకొని అతను అలా వెళ్ళిపోగానే ఏం చేయాలో అర్థం కావట్లేదు ఆమెకి. హర్షని ఎలా కలవాలి? ఒక్కసారిగా బాధ కమ్మేసింది. ఆయనను చూడకుండా ఎన్ని ఏళ్ళు గడిపాను, కానీ నా కూతుర్ని చూడకుండా ఒక్క క్షణం కూడా ఉండలేను. ఇంత నిర్దయగా ఎలా మారిపోయావు హర్ష? నిర్దాక్షిణ్యంగా నా కూతుర్ని నాకు దూరం చేస్తే నేను ఏమైపోతానో ఒక్కసారి ఆలోచించావా అని ఏం చేయాలో తెలియక ఆ రాత్రి అక్కడే కార్ని నిలిపి సీటు వెనక్కి తలవాల్చి ఆలోచనల సుడిగుండంలో కొట్టుకుపోయింది. ఎంత ఆలోచించినా అతని అపాయింట్మెంట్ ఎక్కడ సంపాదించాలో అర్థం కావట్లేదు. ఇక ఇప్పటికిప్పుడు వాళ్ళని కలవాలంటే అంత త్వరగా అపాయింట్మెంట్ దొరకడం చాలా కష్టమని అర్థమైంది. ఒకవేళ దొరికినా తనని కలవాలంటే రెండు రోజులైనా పడుతుందని తెలిసిన అంజు ఆ రెండు రోజులు ఊపిరి పీల్చకుండా ఎలా బ్రతకాలి అని ఆలోచిస్తూ ఇక్కడే ఉంటేనైనా సెక్యూరిటీకి జాలి పుట్టి లోపలికి పంపిస్తాడేమో అనుకొని ఆమె కార్ని ఇంచు కూడా కదిలించాలి అనిపించక అలాగే ఉంది అంజు. నిమిషాలు గడుస్తున్నాయి, గంటలు కరిగిపోతున్నాయి. చుట్టూ గాలి తప్ప ఆమెతో మాట్లాడే మనిషి ఒక్కరు కూడా లేరు. ఆమె గుండె భారంగా మారిపోయి తన కూతురు కళ్ళ ముందు మెదులుతుంటే దుఃఖం ఆగట్లేదు. అలా ఎంతసేపు ఏడ్చిందో తెలీదు. ఆలోచనలతో అలసిపోయి అలాగే నిద్రలోకి జారుకుంది. తెల్లవారుజామున గబుక్కున మెలకువ వచ్చింది అంజలికి. కళ్ళు తెరవగానే తన కూతురు కోసం చుట్టూ చూసింది. కనిపించలేదు. కంగారు మొదలైంది. కార్లో ఉన్నానని నిమిషానికి అర్థమైతే నిన్నటి సీన్ కళ్ళ ముందు మెదలగానే కళ్ళ వెంట నీరు మళ్ళీ నేనున్నాను అంటూ దారగా ప్రవహి ప్రవహిస్తుంటే కళ్ళు తుడుచుకొని ఇంటి ముందు నిరాహార దీక్ష చేస్తున్నట్లు తినకుండానే మంచినీళ్ళు కూడా ముట్టకుండా పంతంతో అలాగే కూర్చుంది అంజు. కాళ్ళు నడుము పట్టేసినట్లు అవుతున్నా కనీసం కదలను కూడా కదలట్లేదు. నా ప్రాణం మీద నాకేనా తీపి, ఆయనకు లేదా? అంటే నేను ఆయనని వదిలిపెట్టి వచ్చినంత మాత్రాన నా మీద ప్రేమ పోయిందా?
సరే, అలా పోతే నేను బ్రతికి వేస్ట్ కదా, నా జన్మకి అర్థం లేదు కదా. ఇలాగే తినకుండా నేను కూడా నా ప్రాణాలు విడిస్తే ఆయన తన కూతురితో సంతోషంగా ఉండని, ఆయన ప్రేమించని ఈ జీవం ఉండి ఏం లాభం అనుకొని ఇంచు కూడా కదలకుండా అలాగే కూర్చుంది. దాహం వేస్తున్నా ఆకలవుతున్నా అవేవి ఆమెకు పట్టట్లేదు. కాస్త దూరంగా ఉన్న సెక్యూరిటీ ఎదురుగా ఉన్న కార్ని ఆశ్చర్యంగా చూస్తూ, అసలు ఈ మేడం ఎవరు? చూడ్డానికి చాలా హుందాగా ఉంది, సార్ కోసం ఇంతలా పడిగాపులు కాస్తోంది, అయినా కూడా ఆయన గుండె కరగట్లేదే అని బాధపడుతున్నాడు అంజలిని చూసి. పాపం నిన్నటి నుండి తిండి తిప్పలేక కూర్చుంది ఆడమనిషి, కనీసం తినడానికి ఏదైనా ఇస్తాను అనుకుంటూ దగ్గరికెళ్ళాడు. అమ్మ అంటూ విండో మీద తట్టాడు సెక్యూరిటీ. సౌండ్కి గ్లాస్ కిందకి దించి చూసింది. నిన్నటి నుండి ఇక్కడే ఉన్నారమ్మా, ఆయన అపాయింట్మెంట్ దొరికేలా లేదు, ఆయన మిమ్మల్ని కలవడానికి ఇష్టపడట్లేదేమో. మీరు ఎవరో నాకు తెలీదు, ఆయనని ఎందుకు కలవాలి అనుకుంటున్నారో తెలీదు, కానీ మిమ్మల్ని చూస్తే నాకు చాలా బాధేస్తుందమ్మా. మీరు నిన్నటి నుండి ఏమీ తినలేదమ్మా, ఇదిగో కనీసం ఈ ఇడ్లీ అయినా తీసుకోండి అని ఆప్యాయతగా అడిగాడు సెక్యూరిటీ. నాకేం వద్దండి, మీ ప్రేమకి చేతులెత్తి నమస్కరిస్తున్నాను, నాకేమీ వద్దు, మీరు ఇంతలా అడుగుతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అంటూ స్మూత్గా రిజెక్ట్ చేసింది. అది కాదమ్మా అంటుంటే ప్లీజ్ అండి నన్ను ఇబ్బంది పెట్టకండి అంటూ రెండు చేతులు జోడించింది. ఇక ఏం మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోయాడు సెక్యూరిటీ. అంజలి మాత్రం అలాగే సీట్కి వెనక్కి వాలి ఆలోచిస్తూ ఉంది. అలా మార్నింగ్ కరిగి ఆఫ్టర్నూన్ అయింది. ఆమె కడుపులో పచ్చి మంచినీళ్ళు కూడా లేవు. మెల్లగా నీరసం ఆవహిస్తోంది. అయినా కానీ పంతం వీడట్లేదు అంజు. మీకేనా కోపం? మీ మీద నాకు కూడా ఉంది కోపం. నా పేగు తెంచుకొని పుట్టే బిడ్డని కడుపులోనే చంపేయాలనుకున్నారు, దానికి నాకు కోపం రాదా? అందుకే మీ నుండి నా బిడ్డని కాపాడుకోవడానికి వచ్చేశాను. పెళ్లి చేసుకోకుండానే నాతో కలిశారు. సరే, దానికి ఒప్పుకున్నాను. మన ప్రేమకి ప్రతిరూపంగా వచ్చిన బిడ్డని కూడా చంపేస్తానంటే ఏ తల్లి ఊరుకుంటుంది? కట్టుకున్న భర్త అయినా సరే వదులుకోవడానికి సిద్ధంగా ఉంటుంది అని మెల్లగా కళ్ళు మూతలు పడుతుంటే అలాగే కళ్ళు మూసుకుంది అంజు. అలా సాయంత్రం కూడా కరగడంతో అప్పుడు మోగింది విండో గ్లాస్. నీరసంగా ఉన్న కనురెప్పలు మెల్లగా తెరిచి గ్లాస్ కిందకి దించింది అంజు. అమ్మా అని సంతోషంగా పిలిచాడు సెక్యూరిటీ. అతని ఫేస్లో వెలుగుని చూసి నవ్వుతూ చెప్పండి అనింది. మీకు అపాయింట్మెంట్ దొరికిందమ్మా, ఇదిగోండి ఈ కార్డు తీసుకొని లోపలికెళ్ళండి అంటూ హర్ష అపాయింట్మెంట్ తీసి ఆమె చేతిలో పెట్టాడు.
ఇక పోతున్న ప్రాణం తిరిగి వచ్చినట్లు అనిపిస్తుంటే డోర్ అప్పుడు ఓపెన్ చేసి అతని చేతిలో ఉన్న కార్డు తీసుకొని సంతోషంగా అలా ముందుకు అడుగు వేయగానే కళ్ళు తిరిగినట్లు అనిపిస్తుంటే కార్ని బ్యాలెన్స్ చేసుకొని వాళ్ళని కలవాలన్న సంకల్పంతో ముందుకు నడిచింది అంజు. అలా ఒక్కో అడుగు వేస్తుంటే ఏదో తెలియని అలజడి. అడుగులు ముందుకు పడుతున్న కొద్దీ ఆమె గుండె వేగం పెరిగిపోతోంది. అతన్ని ఎలా ఫేస్ చేయాలో అర్థం కావట్లేదు. నన్ను ఏలుకుంటాడా లేక వదిలిపెట్టుకుంటాడా అన్న ఆలోచనలు ఆమెను చుట్టుముట్టాయి. అయినా సరే ఏదైతే అది జరుగుతుంది, ఆయనని నా పాపని వదులుకునే ప్రసక్తే లేదు అని గుమ్మం రావడంతో అడుగు ముందుకు పడట్లేదు టెన్షన్తో. ఇక తెలియకుండానే కుడికాలు పెట్టి లోపల అడుగు పెట్టింది అంజు. అలా పెట్టడంతోనే ఫ్రీజ్ అయిపోయింది. ఆమె సర్వీస్లో అంత పెద్ద ఇల్లు, అంత రిచ్ కాస్ట్లీ ఇంటీరియర్ డిజైన్తో, మొత్తం గ్లాసెస్, రిచ్ లుక్తో చాలా అందంగా ఉన్న విల్లాని చూస్తున్న ఆమె కళ్ళు పెద్దవయ్యాయి. చుట్టూ తిరిగి తిరిగి చూస్తూ ఉంది అంజు. అలా ఆ ఇంటిని స్కాన్ చేయడానికి పదిహేను నిమిషాలు పడితే సగం వరకు చూసిన ఆమె కళ్ళు మిగతా సగం చూడ్డానికి ఓపిక లేకపోవడంతో కళ్ళు తిరిగినట్లు అవుతుంటే పక్కన గ్లాస్ని సపోర్ట్ చేసుకుంటూ ముందుకు అడిగేసింది. అంతలో ఒక పెద్ద ఆవిడ అంజలిని అలాగే చూస్తూ, మీరు ఆ రూమ్లో రెస్ట్ తీసుకోండి మేడం అని చెప్పి వెళ్ళిపోతుంటే, హలో ఎక్స్క్యూజ్ మీ అని పిలిచింది అంజలి. ఆమె పిలుపుకి వెనక్కి తిరిగి చూసిన ఆమె చెప్పండి అనింది చాలా వినయంగా. నేను హర్షవర్ధన్ సార్ని కలవాలి, ఆయన ఎక్కడుంటారు? మీకు అపాయింట్మెంట్ నెంబర్ ఇచ్చారుగా, అతను టైంకే కలుస్తారు, మీ కార్డు పైన ఉంటుంది మేడం, చూడండి. అప్పటి వరకు మీరు ఆ రూమ్లో రెస్ట్ తీసుకోండి, మీకు ఫుడ్ వస్తుంది అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది. అసలేం అర్థం కావట్లేదు అంజలికి. నేను ఆ రూమ్లో రెస్ట్ తీసుకోవడం ఏంటి అని అయోమయంగా అనిపిస్తుంటే హర్ష ఇల్లు ఇది, అతని ఇంట్లోకి వచ్చాను అంటే అతని దగ్గరికి ఇంకొన్ని గంటల్లో చేరుకుంటాను. ఇన్ని సంవత్సరాలు ఎదురు చూశాను అతను నన్ను చేరుకుంటాడా అని. ఆ కోరిక నిన్న నెరవేరింది. ఇంకొన్ని గంటలు ఆయన కోసం ఎదురు చూడలేనా అనుకుంటూ రూమ్కి వెళ్ళిన అంజలి అలాంటి రూమ్ని ఎన్నడూ చూడనటువంటి ఆమె అంత పెద్ద రూమ్ని చూస్తుంటే ఉక్కిరి బిక్కిరవుతోంది ఆమెకి. ఓపిక లేక అక్కడే బెడ్పై కూలబడింది. కాస్త ఓపిక తెచ్చుకొని ఫ్రెష్ అవుతే రిలాక్స్గా ఉంటుందని మెల్లగా వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి కబోర్డ్ ఓపెన్ చేసింది. నమ్మకంతో రూమ్కి పంపించిన అతను నా బట్టలు లేకుండా ఎలా ఉంచుతాడు అన్న నమ్మకంతో ఆమె అనుకున్నట్లుగానే ఒక రో మొత్తం శారీస్, ఇంకో రో మొత్తం డ్రెస్సెస్ ఉండడంతో శారీ కట్టుకునే ఓపిక లేక డ్రెస్ వేసుకొని రెడీ అయింది. అంతలో ఫుడ్ రావడంతో వేడివేడిగా కడుపులో పడేయాలని ప్లేట్ గబగబా అందుకొని నోట్లో పెట్టుకుంది అంజు. ఇక పూర్తిగా కడుపులో పడేసిన తనకి చాలా రిలాక్స్గా అనిపిస్తుంటే బెడ్ మీద అలాగే వాలిపోయింది. మార్నింగ్ వరకు మెలకువ రాలేదు అంజలికి. అతను ఉన్నాడు అన్న భరోసాతోనో మరి ఇప్పుడు హర్ష రియాక్షన్ ఎలా ఉంటుందో రేపటి ఎపిసోడ్లో చూద్దాం. ఇలా మిమ్మల్ని ఊరిస్తూ ఉడికిస్తూ ఉంటే చాలా హాయిగా ఉంటుంది. కామెంట్స్ మాత్రం మర్చిపోకండి. తప్పకుండా ఇస్తాను రేపు update. Thank you for listening.